అదేదో సినిమాలో ఉంది, భాష ఒకసారి చెప్తే 100 సార్లు అన్నట్టు. ఈయన 24 సీట్లు అంటే 240 అనుకుంటే అనేసి ముందు పోటీ పెట్టడానికి ఆయన లేదని, ఆయనేమో ఒక పక్క మాకు శక్తి ఉందా, మనకు కార్యకర్తలు మనకున్నారా, బూత్ స్థాయిలో వీళ్ళందరికీ భోజనాలు పెట్టాలి కదా, దానికి డబ్బులు ఉన్నాయా, టీడీపీతో పోటీ పడగలమా అని అన్న వ్యక్తి 24 సీట్లు గెలిచేవి చూస్తానని చెప్పి మొన్న ఎప్పుడో నేను సాక్షి పేపర్లోనే చదివిన, ఆ 24లో కనీసం ఒక 7, వీళ్ళకు 30,000 దాటిన 15 సీట్లలో ఒక 7 టీడీపీ పోటీ చేస్తుంది. అంటే నువ్వు విన్నింగ్ సీట్స్ అంటే నీ విన్నింగ్ ఛాన్స్ ఉందో బలమైన సీట్లని ఆయన అనుకుంటే ఆ 30,000 వచ్చిన వాటిలో పోటీ పెట్టాలా? అవేమి ఇవ్వలే. ఆ నెల్లిమర్ల 7,000 వచ్చినవి, 4,000 వచ్చినవి, ఇట్లాంటి ఒక్కటే ఇచ్చినట్టున్నాడు. కాకినాడ రూరల్ ఒకటే I think అప్పుడు కన్సిడరబుల్ ఓట్లు వచ్చింది ఇచ్చినట్టున్నాడు చంద్రబాబు నాయుడు. మిగిలినవన్నీ ఎగైతే పోతాడో గ్యారంటీగా. చంద్రబాబు నాయుడుకు అనుమానం ఉందో అలాంటి చోట అంది తను 24 ఇచ్చాడు. ఆ చీటీ చూడలే ఎంత ఉందో. ఈయనేమో బాగా నీట్గా పవన్ కళ్యాణ్ గారి అలా రంగుల ఫోటో పెట్టుకున్నాడు, ఎందుకంటే ఆయన ఓట్లు కావాలి కాబట్టి అనుకునే ఓట్లు. గాజు గ్లాసు కూడా బొమ్మ పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈయనకేమో 5 ఒక మెడికల్ షాప్లో రాసిస్తాట చిత్తు కాగితం మీద ప్రిస్క్రిప్షన్, అట్లాంటి దాని మీద రాసిచ్చే అది పెట్టుకుని వచ్చి చదువుకొని ఈయన వచ్చి నేను వామనావతారం అధఃపాతాళానికి తొక్కుతా బలి చక్రవర్తి ఇది అని చెప్పి ఇవన్నీ మాట్లాడితే ఏ ప్రజలు ఇదేంతో నవ్వుతారని ఇది కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు?
బలి చక్రవర్తి అక్కడ చంద్రబాబు నాయుడు కూడా.
మేము నవ్వుతామంటే ఆయన మాట్లాడే మాట్లాడుతున్నాయి. నిజంగా సీరియస్గా పొలిటికల్ పార్టీ పెట్టొద్దని ఎవరన్నారు? 2000 ఎప్పుడైనా మొదలుపెట్టింది 14లో ఫస్ట్ దిగాడు, అంతకుముందు నుంచి అంటున్నారు, 10 ఏళ్ళు అయింది. పోలిక సమకాలీన చరిత్రలో క్లియర్గా ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన 2012లో తను పెట్టారు పార్టీ, 12లో పార్టీ పెట్టారు, 14లో 175 స్థానాలకు, 14కు ముందే స్థానిక సంస్థల్లో మొత్తంగా పోటీకి దిగారు. ఎవరైనా రాజకీయ పార్టీ డెమోక్రసీలో పెట్టాలంటే నీకు నిజంగా ప్రజలకు ఏదైనా సేవ చేయాలంటే ముందు 175 నియోజకవర్గాలకు 175 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను పెట్టడము, కమిటీలు పెట్టడము, ఏదో సీరియస్నెస్ ఉంటుందిగా. ఎక్కడుంది ఆయన సీరియస్నెస్? ఈయన చెప్పి స్టేట్మెంట్ రాసిస్తే చదవడము, ఈయనకు అవసరమైనప్పుడు బయటికి రావడము, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడం, 6 నెలలకు 2 నెలలకు ఒకసారి తీసుకోవడం, సీరియస్నెస్ ఎక్కడుంది? ఈరోజు మనకు లేదు కదా. మనం ఎదిగే పార్టీ అంటే ఆయన కూడా విజన్ 2070 ఏదో పెట్టుకొని జనసేన విజన్ 2070 అప్పటి మేము ఇది చేస్తామని ఏదైనా పెడితే పెట్టుకోవాలి. అలాంటిది లేకుండా ఊరికి మా మీద తిట్టి సినిమా డైలాగులు 10 చెప్పి ఇవి చేయడం అంటే ఎవరి కోసం పని చేస్తున్నారో అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చేది నాకు కనపడేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇద్దరిది క్యాచ్ 22 అని ఉంటుంది, ఇటు వెనక ముందుకు పోలేని పరిస్థితి. కాపు ఓట్లు రావాలా బాగా, అవి ఆయన తరపున అవన్నీ గుత్త మొత్తంగా తనకు రావాలా, చంద్రబాబు నాయుడుతో రావాలంటే పవన్ కళ్యాణ్ ఇమేజ్ బాగా పెంచాలా. అది కొంత పెంచినారు, లార్జర్ దాన్ లైఫ్ సైజ్ ఇది క్రియేట్ చేశారు ఆ ఎల్లో మీడియా వాళ్ళందరూ కలిసి. మరి అంతైనాక ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, ఆయన అభిమానులు లేక ఎవరన్నా నిజంగా ఓట్లు వేయాలనుకున్నారు, మరి నువ్వు సీఎం అవుతావా అని వాళ్ళు అడిగారు, దానికేమో అవకాశం లేకపోయా.
సో ఇప్పుడు ఏం చేయాలి? అందువల్ల ఇక్కడికి వచ్చేసరికి ఆ ఆశలు అంత పెరగకపోతే ఆ ఓట్లు రావు, పెంచకపోతే. అవి పెంచిన తర్వాత సీట్లు ఇవ్వకపోతే వాళ్ళ అక్కడి నుంచి అంతే బూమరాంగ్ అవుతుంది, అంతే నెగటివ్ బ్యాక్లాష్ వస్తుంది. అది ఈరోజు కనపడుతుంది. అల్టిమేట్ రిజల్ట్ మేము ముందు నుంచే ఏం చెప్తున్నాము అదే జరుగుతుంది.